తూర్పుగోదావరిజిల్లా రంగంపేట మండలం కోటపాడు గ్రామంలో 23.94 లక్షల రూపాయలతో నిర్మించిన రైతు భరోసా కేంద్రాన్ని అనపర్తి శాసనసభ్యులు డాక్టర్ సత్తి సూర్యనారాయణ రెడ్డి ప్రారంభించారు. అనంతరం మాట్లాడుతూ రైతుల అభివృద్ధికి అనేక పథకాలు ప్రవేశపెట్టామన్నారు.
వెల్నెస్ సెంటర్ ఒకటి కట్టాం. ఈ రోజున ఆర్బీకే సెంటర్ ఒకటి కట్టాం. అదే కాకుండా వాటర్ ట్యాంక్, మరి ఇక్కడ వాటర్కి ఎంతో ఇబ్బంది, వాటర్ ట్యాంక్ కట్టాం. పేదలకు ఇళ్ల స్థలాలు ఇచ్చాం. అదేవిధంగా ఎప్పటి నుంచో మన అంబేద్కర్ కాలనీలో పౌల్ట్రీల దగ్గర ఎప్పటి నుంచో ఉన్న మరి వాళ్ళకి పొజిషన్ సర్టిఫికేట్ పట్టాలు సుమారు 60 మంది అండి, 60 మందికి అంటే గత 40 సంవత్సరాల నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత ఏ రకంగా అభివృద్ధి చేసామో, సంక్షేమ పథకాలు ఏ రకంగా చేసామో అన్నది ఒక్కసారి ఆలోచించండి. మరి నా ముందు ఎమ్మెల్యేగా ఉన్న మాజీ ఎమ్మెల్యే రామకృష్ణ తన హయాంలో ఉన్నారన్నది కూడా ఆలోచించి రేపొద్దున ఓట్లు వేసేటప్పుడు మీరు బాగా ఆలోచించి నిర్ణయం తీసుకోండి. మీరు నిర్ణయం తీసుకుంటే కాదు, మీ తాలూకు మీ బంధువులు సామాన్య వ్యక్తిని అలా బతకనిస్తాడా ఒకసారి ఆలోచించండి. రౌడీయిజం కాబట్టి మీరందరూ కూడా ఆలోచించండి. అటువంటి రౌడీని మాత్రం పక్కన పెట్టవలసిందిగా మిమ్మల్ని అందరినీ కూడా కోరుతూ,
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.